రైతాంగం పండించిన పంటలకు స్వామినాథన్ కమిషన్ సిఫారసుల మేరకు గిట్టుబాటు ధర కల్పించాలని సిపిఐ ఎంఎల్ మాస్లైన్ జిల్లా కార్యదర్శి కొత్తపల్లి శివకుమార్ కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. సంయుక్త కిసాన్ మోర్చా జాతీయ కమిటీ పిలుపులో భాగంగా ఈరోజు సూర్యాపేట జిల్లా కేంద్రంలో సిపిఐ మాస్ లైన్ పార్టీ ఆధ్వర్యంలో భారీ బైక్ ర్యాలీ ఎస్వి కాలేజీ నుండి ప్రారంభమై పాత బస్టాండ్, పోస్టాఫీస్, పూల సెంటర్, నల్లాలబావి, వాణిజ్య భవన్, కొత్త బస్టాండ్ మీదుగా కూడా వరకు బైక్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీని ఉద్దేశించి C P I M L mass line party జిల్లా కార్యదర్శి కొత్తపల్లి శివకుమార్ ఆయన మాట్లాడుతూ, ఎన్నో వాగ్దానాలతో అధికారంలోకి వచ్చిన కేంద్ర బీజేపీ ప్రభుత్వం ప్రజా సమస్యను, రైతాంగ సమస్యను పూర్తిగా విస్మరించింది అని ఆయన ఆరోపించారు. నాలుగు సంవత్సరాల క్రితం రైతాంగం నిర్వహించిన గొప్ప ఉద్యమంతో దిగివచ్చిన కేంద్ర ప్రభుత్వం రైతాంగానికి అనేక వాగ్దానాలు చేసిందని, వాటిలో ఏ ఒక్కటి కూడా అమలు పరచకుండా నిర్లక్ష్యం వహిస్తుందని ఆరోపించారు. స్వామినాథన్ కమిషన్ సిఫారసుల మేరకు రైతాంగానికి మద్దతు ధర కల్పించాలని, రైతాంగం పండించిన పంట గిట్టుబాటు ధరలపై ఎంఎస్పీ చట్టబద్ధం చేయాలన్నారు. అదేవిధంగా విద్యుత్ సవరణ బిల్లు వెనక్కి తీసుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. కేంద్ర ప్రభుత్వం దొడ్డిదారిన తీసుకొచ్చిన నాలుగు నల్ల చట్టాలను రద్దు చేయాలన్నారు. రైతాంగం చేస్తున్న నిరాహార దీక్షలపై రైతు నాయకులతో చర్చలు జరిపి దీక్షను విరమింపచేయాలని డిమాండ్ చేశారు.
పేరు Kothapalli Shivakumar, C P I M L mass line party జిల్లా కార్యదర్శిని. ఈరోజు ఈ ఎస్వి కాలేజీ సెంటర్ నుంచి మా పార్టీ ఆధ్వర్యంలో, రైతు సంఘాల ఆధ్వర్యంలో, మహిళా సంఘం ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ తీసాము. దీనికి కారణం ఏంటంటే, దేశంలో రాష్ట్రంలో రైతుల పట్ల ప్రభుత్వాలు అవలంబిస్తున్నటువంటి పద్ధతులను ఖండిస్తూ రైతు పండించిన పంటకు గిట్టుబాటు ధర కల్పించాలని, రైతులకైతే ఏవైతే హామీలు ఇచ్చిర్రో ప్రతి హామీని నెరవేర్చాలని, అదేవిధంగా దొడ్డి దారిలో తెచ్చినటువంటి నల్ల చట్టాలని రద్దు చేసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. రైతే రాజు అంటాం, రైతు రా రైతు లేకపోతే రాజ్యం లేదంటాం. కానీ అన్నం పెట్టే రైతుని ఈరోజు ప్రభుత్వాలు పట్టించుకోకుండా ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితిని కల్పిస్తూ ఉన్నాయి. ఆత్మహత్యలు లేని రైతు రాజ్యం కావాలంటున్నాం, రైతుల్ని కాపాడుకోవాలనుకుంటున్నాం. కానీ ఎలక్షన్ల ముందు ప్రతి ప్రభుత్వం కూడా రైతుని కాపాడుకుంటాం, రైతుకి ఏం కావాలన్నా చేస్తూ ఉంటాయి. ఎలక్షన్లు అయిన అయిన తర్వాత ఇచ్చిన హామీలు తుంగలో దొక్కి ఈరోజు ఆకలి చావులతోటి అప్పులతోటి రైతులు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి ఏర్పడతా ఉంది. దీనికి కారణము కేంద్ర రాష్ట్ర ప్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్నటువంటి విధానాలే తప్ప మరొకటి కాదని చెప్పి తెలియజేస్తున్నాం. ఇకనైనా కేంద్ర ప్రభుత్వం, ముఖ్యంగా మోడీ ప్రభుత్వం నల్ల చట్టాలను రద్దు చేస్తా చేయాలని చెప్పేసి గత కొంతకాలం నుంచి ఢిల్లీలో చలిలో అనేక మంది రైతులు ధర్నాలు చేస్తూ ఉన్నారు, నిరసనలు చేస్తూ ఉన్నారు. చేస్తూ ఉంటే టీఆర్ గ్యాసులతోటి, రబ్బర్ బుల్లెట్లతోటి ఆ ధర్నాన్ని ఆ ధర్నాన్ని రద్దు చేయించాలని చెప్పేసి అనేక ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఆ ధర్నాన్ని లేకుండా చేయాలని చెప్పేసి అనేక విధాలుగా శత విధాల ప్రయత్నం చేస్తాను కూడా రైతులు ఎన్ని దెబ్బలు తిన్నా, ఎంత ఇబ్బంది పడ్డా, ఎన్ని ఎన్ని అవమానాలకు గురైనా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని నష్టాలు వచ్చినా నల్ల చట్టాన్ని రద్దు చేయాలి, పండించిన పంటకు ఎంఎస్పీ రేట్ని కల్పించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈ రోజు వరకు కూడా ధర్నాలు చేస్తూ ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం దిగి వచ్చి రైతుల్ని కాపాడాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఒకవేళ ప్రభుత్వం దిగొచ్చి రైతుల డిమాండ్లను కనుక నెరవేర్చకపోతే భవిష్యత్తులో ఎస్కేఎం పిలుపు మేరకు మా పార్టీ ఆధ్వర్యంలో రైతుల డిమాండ్ నెరవేర్చే వరకు పోరాటం చేస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. Thank you.
Comrades నమస్తే. నా పేరు పేర్ల నాగయ్య, అఖిల భారత ప్రగతిశీల వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర సభ్యుని ప్లస్ సంయుక్త కిసాన్ మోర్చా జిల్లా కమిటీ కన్వీనర్ని. ఈరోజు ఎస్కేఎం సంయుక్త కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ అనేది నిర్వహించడం జరుగుతూ ఉంది. ఎందుకు అని అని చెప్పానంటే ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రైతాంగం చేసినటువంటి ఉద్యమాలతోటి గత కొంతకాలం క్రితం దిగి వచ్చి మీ డిమాండ్లు మొత్తం కూడా నెరవేరుస్తాను, ఇక మీరు మొత్తం కూడా ఉద్యమాలు విరమించండి అని చెప్పి ఆ రోజు మోసపు మాటలు చెప్పి ఆ రైతాంగ ఉద్యమాన్ని నీరుగార్చడానికి ప్రయత్నం చేసింది. అందులో భాగంగా వ్యవసాయ కార్మికులు అంటే మొత్తం వ్యవసాయం చేస్తున్నటువంటి రైతులకు కనీస మద్దతు ధర చట్టాన్ని ఒకటి తెస్తామని చెప్పి అన్నారు. కానీ ఈ రోజు వరకు ఎంఎస్పిని కల్పించలేదు. అదేవిధంగా విద్యుత్ సవరణ బిల్లును వెనక్కి తీసుకుంటామన్నారు. కానీ ఇప్పటికి కూడా విద్యుత్ సవరణ బిల్లు అలాగే కొనసాగుతూ ఉన్నది. రైతాంగానికి స్వామినాథన్ కమిషన్ సిఫారసుల మేరకు సీటు ప్లస్ ఫిఫ్టీ పర్సెంట్ అదనం కలిపి మద్దతు ధర కల్పిస్తామని చెప్పి అన్నారు. స్వామినాథన్కి అయితే భారతరత్న అవార్డు ఇచ్చారు, కానీ ఈ రోజు వరకు ఆ మద్దతు ధర కల్పించలేదు. ఈ మద్దతు ధర కల్పించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నటువంటి రైతుల మీద మొత్తం కూడా నల్ల చట్టాలను ప్రయోగిస్తూ ఆ రైతాంగ ఉద్యమాలు నీరుగార్చడానికి బుల్లెట్ల వర్షం, రో రోడ్లను బ్లాక్ చేయటం, రోడ్ల మీద ముళ్ళు నాటడం లాంటి హేయమైనటువంటి చర్యలకు ఈనాడు ప్రభుత్వం పాల్పడుతూ ఉంది. మా డిమాండ్లు నెరవేర్చండి అని చెప్పి రైతాంగం నిరాహార దీక్షలు చేస్తుంటే కనీసం పట్టించుకోకుండా వాళ్ళ ప్రాణాలు హరిస్తున్నప్పటికీ కూడా వీళ్ళు ఢిల్లీలో కూకొని ఆ క్యా బోల్తే హై సబ్కే సాతే హై అని చెప్పి మోదీ షాలు మాట్లాడుతున్నారు తప్పితే ఎవరి దగ్గర వీళ్ళు ఉన్నారు, ఎవరికి ప్రయోజనాలు చేకూర్చారనేది మనందరం కూడా అర్థం చేసుకోవాలి. అందుకే రైతాంగ ప్రయోజనాలు, కూలీల ప్రయోజనాలు మొత్తం కూడా నెరవేరేంత వరకు ఈ సంయుక్త కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో జరిగేటువంటి ప్రతి కార్యక్రమంలో మేము పాల్గొంటూ రైతాంగ ఉద్యమాలకు మద్దతుగా తెలియజేస్తూ ఈ ఉద్యమాన్ని ఇంకా ఉధృతం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ.